సరే, నేను ఒకటి చెప్తాను, చేస్తావా? ఆ కనకగాడికి ఫోన్ చేసి నువ్వు వచ్చేస్తానని చెప్పు.
చెప్పురా.
నేను నీతో ఒక విషయం మాట్లాడాలి కనుక.
ఆ, అడుగురా.
నేను అందరినీ వదిలేసి వచ్చేస్తాను, నన్ను తీసుకెళ్ళిపో.
అదేంటి అలా మాట్లాడతావు?
అదేంటి అప్పుడు వచ్చేయమన్నావుగా?
ఏదో సరదాగా అంటాం, నిజంగా తీసుకెళ్ళిపోతాం ఏంటి?
నాకు తెలుసురా నువ్వు వెదవ్వనే.
నీకు అసలే పెళ్ళి అయిపోయింది, మా ఇంట్లో అసలు ఒప్పుకోరు.
నీ కోరికలు తీర్చడానికి ఏనా కొడుకైనా వస్తాడు, కానీ నీ కష్టం వస్తే నీ కట్టుకున్నోడు తప్ప ఏనా కొడుకు ముందుకు రాడు. నువ్వు మారుతానంటే బావతో నేను మాట్లాడతాను. రేయ్, మా గురించి నీకు తెలుసుకో, నాకు ఎందుకు చెప్పలేదురా?
ఇంట్లో రంకు ఇంటికి తప్ప ఊరందరికీ తెలుస్తుందిరా. ఆ విషయం చెప్పి నిన్నెలా బాధ పెట్టగలనరా? సరే, ఈ విషయం పక్కన పెట్టు. రేపు మీ అక్కని బావని ఎలా కలపబోతున్నావు?